హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మరి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మా మ్యారేజ్ యానివర్సరీ రోజు అయితే మేము గులాబ్ జామున్ స్వీట్ అయితే చేసుకున్నాము. ఇది అన్ని సూపర్ మార్కెట్లలో, షాప్స్లో దొరుకుతుంది ఈజీగా. ఒక బౌల్ తీసుకొని దానిలోకి ఈ గులాబ్ జామ్ మిక్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఈ గులాబ్ జామ్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ నేను చెప్పే ఈ ప్రాసెస్లో చేసినట్లయితే గులాబ్ జామున్ ఎంతో స్మూత్గా క్రాక్స్ రాకుండా పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. దీంట్లో ఆల్మోస్ట్ మిల్క్ పౌడరు కలిసే వస్తుంది, ఇంక ఇందులో ఏం యాడ్ చేయక్కర్లేదండి. కొంచెం పొంగినట్లుగా రావడానికి కోసమని దీనిలోకి ఒక పావు స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ రెండిట్లో ఏదైనా ఒక హాఫ్ స్పూన్ కానీ పావు స్పూన్ కానీ వేసుకోండి. ఇవి వేయటం వల్ల మనకి ఆయిల్లో వేసినప్పుడు పొంగుతాయి అన్నమాట. ఆ తర్వాత ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలోకి కాచి చల్లార్చిన పాలు ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ కన్సిస్టెన్సీ చూసుకుంటూ ఒకసారి మనం చపాతీ పిండిలాగా దానికన్నా ఇంకా కొంచెం స్మూత్గానే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకునేటప్పుడు నెయ్యి ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. నేనైతే 1 స్పూన్ నెయ్యి వేసాను అనమాట. స్వీట్ అంటేనే మనకి నెయ్యి కాబట్టి నెయ్యి వేస్తేనే స్వీట్స్ అనేవి చాలా బాగుంటాయి. ఇలా కలిపి ముద్దలాగా చేసుకున్న తర్వాత దీన్ని చూడండి ఎంత స్మూత్గా ఉందో. ఇలా ఒత్తి చూస్తే కూడా మనకు అర్థమైపోతుంది ఇంత స్మూత్గా ఉండాలి. దీన్ని ఇలా మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేసేయండి. ఆ తర్వాత మరొక బౌల్ తీసుకొని దానిలోకి ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఒక కప్పుకి 2 కప్స్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. ఈ 2 కప్పులు నీళ్ళు పోసిన తర్వాత స్టవ్ వెలిగించుకొని ఈ గిన్నె పొయ్యి మీద పెట్టేసేసి చక్కెర కరిగితే సరిపోతుందండి, మనకేం పాకం రావసరం లేదు. కరిగిపోయి కొంచెం ఇలా స్పూన్తో పట్టుకుంటే కొంచెం జిగురుగా అయితే సరిపోతుంది, పాకం ఏం రావాల్సిన అవసరం లేదనమాట. వచ్చిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసేయండి. పిండి పక్కన పెట్టేసాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ పాటు దాన్ని తీసుకొని చిన్న చిన్న ఉండలుగా మనం ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం పిండిని అయితే తీసుకొని బాల్స్ లాగా చేసుకోవాలి. ఆ బాల్స్ చేసేటప్పుడు బాగా ఇలా రఫ్ చేసుకుంటూ ఒత్తినట్టుగా చేసినట్టుగా చేసుకుంటూ, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా రఫ్ చేసినట్టుగా రౌండ్గా చేసుకోవాలన్నమాట. రెండు చేతుల మధ్యలో పెట్టి ప్రెస్ చేస్తున్నట్లుగా చేసుకుంటూ చేస్తేనే మనకి ఈ నూనెలో వేసినప్పుడు అనేవి రావన్నమాట ఈ బాల్స్.
క్రాక్స్.
ఇలా చూడండి, ఎక్కడన్నా మీకు కనిపిస్తుందా?
క్రాక్స్.
లేదు కదా, స్మూత్గా ఉంది కూడా బాల్ కూడా. చూడండి, ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా అన్నిటిని చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేనైతే కొన్ని బాల్స్ లాగా చేశాను. అలాగే కాలాజామున్ ఉంటాయి కదా, వాటి షేప్ కొన్ని ఇచ్చాను అనమాట. వెరైటీగా ఉంటాయి కదా, అన్నీ ఒకలాగా చేస్తే ఏం బాగుంటాయని అలా కొన్ని ఇలా కొన్ని చేశాను అనమాట. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోండి. తర్వాత డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి కదా, స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దానిలోకి ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ మీడియం హీట్ ఉంటే సరిపోతుంది, మరీ హెవీ హీట్ ఉండకూడదండి వీటికి, లేకపోతే వేయగానే వెంటనే కలర్ వచ్చేస్తాయి. కాబట్టి ఆయిల్ అనేది కొంచెం హీట్లోనే ఉండాలి.
ఇలా కొద్దిగా హీట్ అవ్వగానే బాల్స్ అన్నిటిని ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్నీ కొంచెం తక్కువ వేసుకోండి. ఎందుకంటే ఇవి పొంగుతాయి కదా, అందుకోసమని వేయగానే కదపకుండా బాల్స్ వాటంతట అవే పైకి లేచినప్పుడు ఇలాగా గెరటితోటి స్మూత్గా కలుపుకోవాలి. ఇలా రౌండ్ రౌండ్గా అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు గులాబ్ జామున్ అయితే ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మంచి కలర్ వచ్చాయి కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసి వేరే బౌల్లోకి అయితే వేసుకోండి. ఆ తర్వాత వేరే కాలాజామున్ షేప్ ఇచ్చాను కదా, వాటిని కూడా ఇలా వేయించుతున్నాను చూడండి. వీటిని కూడా అంతే, వెంటనే కదపకుండా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అన్ని వైపులా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకొని వీటన్నిటిని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకోవడమేనండి. అంతకుముందు చేసుకున్నవి కూడా నేను షుగర్ సిరప్లో వేసాను, అవి ఇవి కలిపి చూపిద్దామని. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ని ఇలా ఆయిల్లో వేయించుకొని, నెయ్యిలో అయినా ఆయిల్లో అయినా పర్వాలేదు, వేయించుకొని ఈ జామున్ పైన ఇలా గార్నిష్ చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీ టేస్టీ గులాబ్ జామున్ అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కడైనా పగిలినట్లు కానీ జామున్ అయితే ఎక్కడా రాలేదు.
క్రాక్స్ కానీ.
మీరు చూసారు కదా, చాలా సింపుల్ అండి. ఇలా నేను చూపించిన ప్రాసెస్లో చేస్తే జామున్ చాలా టేస్టీగా వస్తుంది. Thanks for watching. Bye.